బైబిల్ గ్రంథాన్ని మనం చదివినప్పుడు అది దేవుని మాట కనుక ప్రతి మాటను క్షుణ్ణంగా పరిశీలన చేయాలి. దేవుని వాగ్దాన నెరవేర్పును మనం చూడాలంటే మనం చేయాల్సిన పనులు ఏంటంటే, మొట్టమొదటిగా దేవునికి భయపడి అనే మాట అక్కడ ఉంది. యారే హిబ్రూ పదం. భయపడడం అంటే దేవుడు ఏదో మనల్ని చంపేస్తాడనో లేకపోతే ఇబ్బంది పెట్టేస్తాడనో ఆ రకమైన భయం కాదు. ఇది గౌరవప్రదమైన భయం. దేవుణ్ణి తండ్రిగా మనం గుర్తించినప్పుడు విధేయతతో కూడిన భయం. భయభక్తులు అనే మాట, ఫియర్ ఆఫ్ the lord అనే మాట అనేకసార్లు బైబిల్లో మనకు కనబడుతుంది. ఒకవేళ చాలామంది లోకసమైన వ్యక్తులు కొన్ని రకాలైన పరిస్థితులు భయపడతారేమో, కానీ దేవుని బిడ్డలుగా మనం దేవుడు మనల్ని చూస్తున్నాడని, ఆయన మనల్ని నడిపించే దేవుడని, ఆయన చిత్తానుసారంగా మనం బ్రతకాలనే పరిశుద్ధమైన భయాన్ని కలిగి మన జీవితాన్ని కొనసాగించినప్పుడు దేవుని కార్యాలు మనం చూస్తాం. అంత మాత్రం కాకుండా దేవుడు మనకిచ్చిన కట్టడలు ఏవైతే ఉన్నాయో లేదా ఆయన మాటలు ఏవైతే ఉన్నాయో, ఒక మంచి మాటను దేవుడు మనకు తెలియచేసినప్పుడు, ఒక వాగ్దానాన్ని మనకిచ్చినప్పుడు, లేదా విశ్వాస జీవితంలో నువ్వు ఇలా ఉండాలి, ఇలా ఉంటే నా నామమునకు మహిమ వస్తుంది, ఇలా ఉంటే నీ జీవితానికి సార్థకత ఉంది, ఇలా జీవిస్తే నీ జీవితం ద్వారా అనేక మంది ఆశీర్వదించబడతారని ప్రభు ఒక మాట చెప్పినప్పుడు ఆ మాటకు మనం లోబడే మనసును కలిగి ఉండాలి. తిరుగుబాటుతనంతో ఉన్న ఏ ఒక్కరు కూడా ఆశీర్వాదం పొందలేరు. ఒకవేళ ఇంతవరకు నువ్వు దేవుని మాటకు తిరుగుబాటు చేసావేమో, ఆయన మాటకు లోబడక, దేవుని స్వరానికి లోబడక నీ ఇష్టానుసారం జీవించడానికి ఇష్టపడ్డావేమో, కానీ ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు ఆయనకు భయపడి ఆయన మాటలకు నువ్వు లోబడితే ఇప్పుడు మన జీవితాల్లో పొందుకునే ఆశీర్వాదం మొట్టమొదటిగా నిత్యము మేలు కలుగుటకై. ఆదివారం ఒక్కరోజే కాదు దేవుడు మన జీవితంలో మేలు చేసేది, లేదా క్రిస్మస్ రోజునో గుడ్ ఫ్రైడే రోజునో ఈస్టర్ రోజునో మాత్రమే కాదు దేవుడు మనకు మేలు చేసేది. ఆయన నిత్యము మేలు చేయడానికి సామర్థ్యం కలిగిన వాడు. Praise the lord, హల్లెలూయా. రోమా ఎనిమిది ఇరవై ఎనిమిదిలో కూడా అదే మాట ఉంటుంది. ఆయన్ను ప్రేమించు వారికి, అనగా దేవుని ప్రేమించు వారికి, ఆయన సంకల్పం ద్వారా పిలువబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుతాయట. ఎందుకు అంటే మేలు కలగడానికి అనే మాట అక్కడ రాశాడు. మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుతాయి. ఏ సమయమునకు ఏది కావాలో, నీకు ఎలాంటి ద్వారం తెరవబడాలో దేవుడు తెరుస్తాడు.